KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు జలంధర్ గురూజీ అండి. 20 సంవత్సరాలుగా యోగా ట్రైనర్గా సుమారు 8 లక్షల మందికి మన తెలుగు ప్రజలకు యోగా శిక్షణ అందిస్తున్నాను. ఈ మధ్యకాలంలో యోగా క్లాసులకు ఆదరణ తగ్గటం వల్ల యోగా క్లాసులు ఇచ్చేటువంటి అమృత ఆహారం రా ఫుడ్ అంటారు, పర్ణికా రా ఫుడ్స్ స్టార్ట్ చేసి నేను బిహెచ్ఎల్లో ఉంటూ నల్లగండ్ల సెంటర్లో విజేత సూపర్ మార్కెట్ ఎదురుగా మన రా ఫుడ్ కౌంటర్ ప్రారంభించాను. ఇచ్చట మీకు పూర్తి హెల్తీ ఫుడ్ లభిస్తుంది. టేస్టీ ఫుడ్ హోటల్లో లభిస్తుంది మీకు తెలుసు, కానీ ఇక్కడ హెల్తీ ఫుడ్ లభిస్తుంది. అంటే పూర్తిగా వండిన ఆహారం, దీన్నే రా ఫుడ్ అంటారు. సుమారు 12 రకాల ఆహారాన్ని చక్కగా మీల్ ట్రేలో ప్యాక్ చేసి ఇవ్వటం జరుగుతుంటుంది. దాంతోపాటుగా పెసర మొలకలు, స్ప్రౌట్స్ అంటారు, 4 రకాల గింజలు ఉడకబెట్టినవి కూడా, రాగి జావ, నెయ్యితో చేసిన నువ్వు లడ్డూలు, ఇలాంటి ఆహార పదార్థాలను మేము ఉదయం 6:30 గంటల నుంచి 10 గంటల వరకు నల్లగండ్ల విజేత సూపర్ మార్కెట్ ఎదురుగా మా కౌంటరు అందుబాటులో ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దవాళ్ళు. అందరూ డబ్బులు సంపాదిస్తున్నారు కానీ ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. టేస్ట్ ఫుడ్ తినాలి, కానీ ఫైబర్తో కూడిన ఆహారం తినకపోవడం వల్ల కాన్స్టిపేషన్, గ్యాస్ ప్రాబ్లం, పైల్స్, రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రతిరోజు ఆహారంలో తప్పనిసరిగా కొంత ఫైబర్ అవసరం. ఈ ఫైబరు కేవలం రా ఫుడ్లో ఉంటుంది తప్ప వండిన ఆహారంలో చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వారంలో 3 రోజుల పాటు కనీసం ఈ ఆహారాన్ని ఎర్లీగా అల్పాహారంగా తీసుకుంటూ మిగతా సమయాల్లో మీకు నచ్చిన ఆహారాన్ని తినవచ్చు. ఒక మొలకల్లోనే మీకు సుమారు 14 రకాల పోషకాలు ఉన్నాయి, రాగిలో 24 పోషకాలు ఉన్నాయి. ఇలా అనేక అమృత ఆహారాలు ఇక్కడ మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. ఇది నేను చేస్తున్న సేవా కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలకు మేము సహకారం ఇస్తూ ఇలాంటి ఆహారాన్ని అనునిత్యం తీసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారతారని మీ అందరికీ మనవి చేస్తున్నాను. జై గురుదేవ. ఓం శ్రీ గురుభ్యో నమః.